హాయ్ అండి, నమస్తే. Welcome to Vishali Wonder channel. మనం పూజ చేయాలి అంటే ముందుగా గుర్తొచ్చేది మనకి పువ్వులు. పూజకు పువ్వులకు విడదీయలేని అనుబంధం ఏదో ఉంది. ఎన్ని రకాల పుష్పాలు ఉన్నప్పటికీ పారిజాత పుష్పాలకు ఎంతో ప్రత్యేకతగా భావిస్తారు. పురాణాల ప్రకారం పారిజాత వృక్షం సముద్ర గర్భంలో నుంచి ఆవిర్భవించింది. తదనంతరం ఈ వృక్షాన్ని విష్ణుమూర్తి స్వర్గానికి తీసుకెళ్ళగా, తరువాత సత్యభామ కోరిక మేరకు శ్రీకృష్ణ భగవానుడు భూలోకానికి తీసుకువచ్చారు. ఇలా భూలోకంలో ఉన్న పారిజాత వృక్షానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ పారిజాత వృక్షానికి ఉన్న పుష్పాలను నేరుగా చెట్టు నుంచి కోయకుండా కిందకు రాలిన పుష్పాలని మాత్రమే ఏరుకొని స్వామివారికి సమర్పించాలని చెబుతారు. ఇలా కింద పడిన పుష్పాలను మాత్రమే స్వామివారికి ఎందుకు సమర్పించాలి అనే విషయాలు చాలామందికి తెలియవు. పారిజాత వృక్షం నుంచి కింద పడిన పుష్పాలని తీసుకొని ఎందుకు పూజకు ఉపయోగించాలి అనే విషయానికి వస్తే, సాధారణంగా ప్రతి వృక్షానికి పూసే పుష్పాలను చెట్టు నుంచే మనం కోసుకుంటాం. కానీ పారిజాత వృక్షాన్ని మాత్రం సత్యభామ కోరిక మేరకు భూలోకానికి వచ్చింది కాబట్టి స్వర్గం నుంచి భూలోకానికి రావడం వల్ల ఆ వృక్షం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. స్వర్గం నుంచి భూమికి వచ్చింది కాబట్టి వృక్షం నుంచి పుష్పాలు మొదటగా భూమిని తాకి తరువాత భగవంతుని పాదాలకు సమర్పించాలని పెద్దలు చెబుతారు. ఈ పారిజాత వృక్షాన్ని ఇంటి ఆవరణంలో పెంచి అక్కడ రాలిన పుష్పాలను స్వామివారికి నిరంతరం సమర్పించడం వలన ఆ ఇంట్లో ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తులతూగుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ పారిజాత వృక్షం ఉన్న చోట కింద ఆవు పేడతో అలికి అక్కడ రాలిన పుష్పాలను స్వామివారికి సమర్పించడం వల్ల ఆ కుటుంబాలు మరింతగా అభివృద్ధి చెందుతాయని చాలామంది చెబుతూ ఉంటారు. వీలైనంత వరకు కూడా మీకు ఆవరణంలో ఈ వృక్షం ఉండేలాగా చూసుకోండి. ఈ పారిజాత పుష్పాలను దేవునికి సమర్పించి స్వామి కృపకి పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.